రెండు తెలుగు రాష్ట్రాల్లో డెంగీ, చికెన్ గున్యా అలాగే మలేరియా ఆ, తాండవం చేస్తున్నాయనే చెప్పాలి. ఇప్పుడు ఏ ఇంట్లో చూసినా కనీసం ఒక ఇద్దరైనా ఈ డెంగీ, మలేరియా, చికెన్ గున్యా ఆ, జ్వరాలతో బాధపడుతున్న పరిస్థితి. ఆసుపత్రులు కూడా పూర్తిగా ఈ కేసులతోనే కిటకిటలాడుతున్న పరిస్థితి. అయితే ప్రైవేట్ ఆసుపత్రుల్లో అయితే జ్వరంతో వెళ్ళగానే మనకి తెలుసు, ఈ డెంగీకి సంబంధించి, మలేరియాకి సంబంధించి, టైఫాయిడ్కి సంబంధించి రక్త పరీక్షలు, యూరిన్ టెస్టులు చేస్తారు. ఈ టెస్టులకి కూడా డబ్బులు చాలా ఎక్కువ అవుతాయి. అయితే ఇప్పుడు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకుంటే ఈ కేసెస్ ఇంకొంచెం ఎక్కువగా ఉన్నాయనే చెప్పాలి. అయితే ఈ కేసెస్ కోసం ఆ గవర్నమెంట్ ఆసుపత్రులన్నీ కిక్కిరిసిపోయాయి. అలాగని ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్దామంటే ప్రైవేట్ ఆసుపత్రులు ఈ టెస్టులకు తట్టుకోలేక ప్రజలు వెనకడుగు వేస్తున్న పరిస్థితి. అలానే ఏవో ఒక పారాసిటమాలో లేదంటే ఏదో ఒక మందులు వాడి ఆ తగ్గించుకునే పరిస్థితి ఉండదు. వైరల్ ఫీవర్స్కి ఖచ్చితంగా కోర్స్ వాడాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించాల్సిన సిచ్యువేషన్ అయితే ఉంది. అయినప్పటికీ కూడా ఈ విషయంలో గవర్నమెంట్ కొంచెం చొరవ తీసుకుంటే మంచిదని చెప్పి ప్రజలు కోరుతున్నారు. ఎందుకంటే ఆ ఇప్పుడు ప్రెసెంట్ తెల్ల రేషన్ కార్డు లేదంటే aarogyasri ఉన్నవారికి ఆ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకుందామంటే ఈ డెంగీ, మలేరియా, చికెన్ గున్యా కేసెస్ను ఇప్పుడు aarogyasri కార్డులో చేర్చలేదు. సో ఖచ్చితంగా డబ్బులు ఇవ్వాల్సిన పరిస్థితి. అంటే దీన్ని అంటే బేర్ చేసే వాళ్ళు లేదంటే ఎంతో కొంత డబ్బులు పెట్టుకునే వాళ్ళకైతే పర్వాలేదు, కానీ నిరుపేదలకైతే ఇది ఖచ్చితంగా భారంగా మారే పరిస్థితి. ఈ కార్డులో ఈ వీటిని యాడ్ చేయలేదు కాబట్టి ఇటువైపు గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్ళాలంటే ఆ గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఉన్న ఆ సౌకర్యాలు అనుకోవచ్చు, లేదంటే చాలా మంది మెజారిటీ ఆ పేదవాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కే వెళ్తారు కాబట్టి అక్కడ పూర్తి సౌకర్యాలు ఉండవు. కాబట్టి ప్రైవేట్కి వెళ్దామంటే ఈ aarogyasri లేదంటే తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఆ అవకాశం ఉందా అంటే ఇవే వీటిని ఈ జ్వరాలు వేటిని కూడా ఈ aarogyasri కార్డులో చేర్చలేదు కాబట్టి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. మరి గవర్నమెంట్ దీనిపై ఒక ఆల్టర్నేట్ ఏదేమైనా ఆలోచిస్తే బాగుంటుందని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. ఎందుకంటే ఆ సామాన్యులు ఈ ప్రైవేట్ ఆసుపత్రుల్లో వైద్యం చేసుకునే పరిస్థితి ఇప్పుడు లేదు, మనకు తెలుసు. సో ఈ నేపథ్యంలోనే aarogyasri కార్డు ద్వారా ఆ గతంలో అయితే అనేక రకాలుగా ఏ ట్రీట్మెంట్ అయినా ఏ ఆపరేషన్ అయినా చేయించుకున్న పరిస్థితి. అయితే ఇప్పుడు ఈ ఫీవర్స్కి aarogyasri కార్డులో చేర్చలేదు కాబట్టి సో ప్రజలు ఇటువైపు ఫినాన్షియల్గా అలాగే ఈ ఆరోగ్య సమస్యల వల్ల ఇబ్బంది పడుతున్న పరిస్థితి. సో దీనిపై గవర్నమెంట్ ఏదో ఒక విధంగా చొరవ చూపి ప్రజలను ఆదుకునే విధంగా అడుగులు వేస్తే బాగుంటుంది అని చెప్పి ప్రజలు కోరుకుంటున్న పరిస్థితి.